తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు బీభత్సం సృష్టించాయి. తెలంగాణలో పెద్దవాగు ప్రాజెక్టుకు గండిపడి ఏపీలోని పన్నెండు గ్రామాలు నీట మునిగాయి. వేలేరుపాడు మండలంలో వందలాది ఇళ్లు నేలమట్టమయ్యాయి. వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగి పంట పొలాల్లో ఐదడుగుల మేర ఇసుక మేటలు నిలిచాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
వర్షాలతో వచ్చినటువంటి వరదలతో పెద్దవాగు, తెలంగాణలోని అశ్వారావుపేట నారాయణపురం సమీపంలో ఉన్నటువంటి పెద్దవాగు ప్రాజెక్టుకు గండిపడి అటు తెలంగాణలో ఇటు ఆంధ్రాలో అనేక గ్రామాలు పూర్తిగా కూడా ధ్వంసమయ్యాయి. ప్రధానంగా అటు ఆంధ్రప్రదేశ్లో వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి పన్నెండు గ్రామాల వరకు కూడా తీవ్రంగా ముంపు గురైన పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం తెల పెద్దవాగు ప్రాజెక్టు వద్ద ఉన్నాం. పెద్దవాగు ప్రాజెక్టు సమీపంలో మనం చూస్తున్నాం కదా, ఇక్కడే ఉన్నటువంటి ఆ రెండు కొండల మధ్య కూడా పెద్దవాగు ప్రాజెక్టు ఉంది. ఆ పెద్దవాగు ప్రాజెక్టుకి గండి పడడంతో ఈరోజు ఇంత నష్టం జరిగింది. జూలై పంతొమ్మిదవ తేదీ నుంచి జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు అంటే మొత్తం ఆరు రోజుల పాటు పూర్తి ముంపులోనే అనేక గ్రామాలు చిక్కుకున్న పరిస్థితి కూడా ఉంది. వేలేరుపాడు మండలంలో కమ్మరిగూడెంలో ఈ విధ్వంసానికి దాదాపు నూట యాభై ఇళ్లు కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. అలాగే అల్లూరు నగర్లో తొంభై నాలుగు ఇళ్లు, కోయిమాదారం గ్రామంలో ముప్పై తొమ్మిది ఇళ్లు, అలాగే రాళ్లపూడి గ్రామంలో నాలుగు ఇళ్లు, ఉప్పలగుంపు గ్రామంలో కూడా పదమూడు ఇళ్లు. ఈ విధంగా ఇళ్లు నష్టపోతే రైతులకు సంబంధించి మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఉన్నటువంటి భూమి అంతా కూడా ఇసుక మేటలు వచ్చి ఉన్నటువంటిది గోదావరిలో లేదంటే ఇసుక ప్రాంతం అనుకుంటే కనుక ఖచ్చితంగా పొరబడినట్లే. ఇదంతా కూడా వ్యవసాయ పంట భూమి. ఇక్కడ రైతులు నాట్లు కూడా వేసుకున్నారు. అయితే గండిపడిన వరద నీరంతా కూడా వచ్చి ఇక్కడ చేరిపోవడంతో దాదాపు ఐదు రోజుల పాటు భారీ ఎత్తున తాడి చెట్టు అంత ఎత్తులో ఈ వరద నీరంతా కూడా రావడంతో కూడా ఇసుక మేటలన్నీ కూడా పంట పొలాలను కప్పేశాయి. రైతులను తీవ్రంగా నష్టం పాలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం సహాయక చర్యలు చేసేందుకు ఆ గ్రామాల్లో నిత్యావసర సరుకులు మాత్రం ప్రస్తుతానికి తాత్కాలికంగా అందిస్తున్నారు. అయితే ఇళ్లన్నీ కూడా పూర్తిగా ధ్వంసమైన వారందరూ కట్టుబట్టలతో నిరాశ్రయులైనటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే గతంలో ఎప్పుడు లేని ఈ పెద్దవాగు ప్రాజెక్టుకు సంబంధించి విధ్వంసం అనేది కూడా ఈసారి రావడానికి ప్రధాన కారణం అయితే ఖచ్చితంగా గండు పడడమే అంటూ కూడా ప్రస్తుతం అధికారులు తెలిసిన నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ మంత్రులు అటు ఏపీకి చెందినటువంటి మంత్రులు కూడా ఇక్కడ పర్యటించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలో వారందరూ రైతులకు సంబంధించి నష్టపరిహారం ఇస్తామంటూ చెబుతున్నప్పటికీ కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. మనం చూస్తున్నాం కదా, పొలాల్లో వచ్చినటువంటి ఇసుక మేటలను ఇక్కడ ఉన్నటువంటి వారు తొలగించుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి గ్రామ పంచాయతీలు కానీ లేదంటే ఇరిగేషన్ అధికారులు కానీ అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. ఈ తరుణంలో మరి దాదాపు మరి కొద్ది రోజుల పాటు కూడా ఇంకా ఈ రైతులకు సంబంధించి పంట పొలాలు బయటపడాలంటే సహాయక చర్యలు చేపట్టాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ఉన్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది చెప్పండి, ఇది ఏ గ్రామం దగ్గర వస్తుంది, ఇక్కడ ఎన్ని ఎకరాలు మునిగిపోయి ఉండొచ్చు?
నమస్తే అండి, నా పేరు వెంకట అండి. నేను ఆనందపురం పంచాయతీ గుమస్తాని. ఇక్కడ మ్యాక్సిమం ఒక యాభై ఎకరాలు అరవై ఎకరాల వరకు ముంపుకు గురై ఉందండి. మనకు వచ్చినటువంటి అకాల వర్షానికి ఈ యొక్క వరద అనేది రావడం జరిగింది. ఈ వరద వచ్చిన ఏరియా మొత్తం కూడా పంట పొలాల మీద పడటం అనేది జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఏరియా మొత్తం కూడా గతంలో పంటలు వేస్తున్నాం మేము. పంటలు వేసి నాట్లు వేయడం జరిగింది. ఆ నాట్లు వేసిందంతా కూడా అకాల వర్షానికి కొట్టుకుపోవడం అనేది జరిగింది. కావున దీనికి తీవ్రమైన నష్టం అనేది వాటిల్లింది. దీనికి ప్రభుత్వం తక్షణ సహాయం అందించగలరని కోరుచున్నాం.
అంటే ఎంత పెద్ద ఎత్తున ఇసుక మేటలు వచ్చాయి, ఇవన్నీ కూడా పంట పొలాలని చెప్తున్నారు కదా, గతంలో ఎప్పుడన్నా ఇలాంటి ఘటనలు జరిగినాయా?
గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదండి. ఇప్పుడే వచ్చినటువంటి ఒక అకాల వర్షానికి అత్యధికంగా పంట పొలాలు నాశనం అవడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటన అనేది ఈ ఏరియాలో స్పాట్ చూడలేదండి.
అంటే ఈరోజు నిత్యావసర సరుకులు ఇస్తున్నారు, మీరు కూడా పంచాయతీ సిబ్బంది కదా, మీ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నిత్యావసర సరుకులు అందుతున్నాయా? వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు?
అంటే మాకు పంట పరిధి మా ఏరియాలో ఉన్నటువంటి గుమ్మడివెల్లి కానీ, అదేవిధంగా అల్లూరు నగరు, ఆ ఏరియాలో రీసెంట్గా మా యూనియన్స్ మన కుర్రవాళ్ళంతా కూడా వారికి భోజనాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది గత రెండు వారం క్రితం. ఆ రెండు ఏరియాలు కూడా రీసెంట్గా వారికి భోజనాలు అనేది పెట్టడం అనేది జరిగిందండి మా యూనియన్ తరపు నుంచి, కుర్రవాళ్ళ తరపున నారాయణపురం నుంచి.
మరికొంతమంది కూడా ఉన్నారు. చెప్పండి, మీది ఏ గ్రామం? మీరే?
మాది పక్కన గాండ్లగూడెం గ్రామం అండి. ఇలాంటి ప్రపంచం ఎప్పుడు చూడలేదండి. పెద్ద ప్రాణి అనేది ఈ సంవత్సరం పుట్టక డెబ్బై సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు లేదండి ఇలాంటిది. ఇలాంటిది ఇవాళ చుట్టుపక్కల గ్రామం ముప్పు అంటే మొత్తం కొట్టుకుపోవడం అనేది ఇప్పుడు ఎప్పుడు లేదండి. ఇది హైలైట్.
మొత్తం ఇళ్ళన్నీ కూడా ధ్వంసం అయిపోయినాయి కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందండి?
కింద వెళ్ళే పాటికండి అల్లూరు నగరాన్ని పూచుకుంటాను ఇవన్నీ అంటే మరి దారుణం అండి. అసలు ఇల్లు అనేది ఒకటి లేవు, ఒక్క ఇల్లు అనేది లేవు. కమ్మరిగూడెం కానీ ఒక్క ఇల్లు అనేది లేదు. మొత్తం పాపం వాళ్ళు గుట్టెక్కేశారు మొన్న, బాగా ఇబ్బంది అయిపోయింది కట్ట తెగేపాటికి. ఈ ఉగ్రరూపం దాల్చిన మన ఈ పెద్ద ఒక ప్రాజెక్టు, పెద్ద వాగు, ఇది ఎప్పుడు దాకా ఇప్పుడు లేదండి. అలాగా మన గుబ్బలం గుడి కాడ నుంచి మొత్తం ఆ మొత్తం గుట్టలు మొత్తం వాన పట్టడం వల్ల బాగా ఒకేసారి రావటం వల్ల మొత్తం ఇబ్బంది పాలైపోయింది.
చూస్తున్నా కదా, అంటే ఈరోజు రైతులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఈరోజు తీవ్రంగా నష్టపోవడానికి పెద్దవాగు ప్రాజెక్టుకి గండి పడడమే ప్రధాన కారణంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే పెద్దవాగు ప్రాజెక్టుకి తాత్కాలిక మరమ్మతులు చేయడం మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించారు. అలాగే ప్రస్తుతం పూర్తిగా ధ్వంసమైన వారికి కానీ పాక్షిక పాక్షికంగా ధ్వంసమైనటువంటి వారికి కానీ, ఎందుకంటే ఆ గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే అసలు భయానకర వాతావరణం, ఒక గ్రామంలో ఇంత ఆ దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయటువంటివి కూడా ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో తక్షణమే వారిని ఆదుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అయితే అటు తెలంగాణలో ఈ ప్రాజెక్టు ఉంది, బాధితులు ఆంధ్రాలో ఉన్నారు. ఈ తరుణంలో రెండు రాష్ట్రాల మధ్య ఇది వివాదం నేపథ్యంలో వారి మధ్య సహాయ చర్యలు అనేవి కూడా ఆలస్యమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే సీఎం చంద్రబాబు కూడా ఈ ఘటనకు సంబంధించి ఆరా తీశారు కాబట్టి వారందరికీ న్యాయం చేయాలంటూ కూడా వారు కోరుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో Bhargav, inews, Peddavagu project నుంచి.